దీని పొడవు వచ్చేసి 14 ఇంచులు. ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచుల్ని ఇలా టేప్తో ఆఫ్ చేసుకొని టేప్ని హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఆఫ్ చేసుకున్నాం కదా, యాజ్ టీజ్గా అమ్రౌండ్ కూడా ఇలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి 36 ఇంచెస్. 36 ఇంచెస్ని ఇలా టేప్తో 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నడుము వచ్చేసి 33 ఇంచెస్. 33 ఇంచెస్ని ఇలా టేప్తో 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్లకి 2 ఇంచెస్ ఖర్చులకి, ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఖర్చులకి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. టేప్ని ఇలా ఆఫ్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకొని 3.5 ఇంచ్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచ్, ఇటు హాఫ్ ఇంచు. ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 3 ఇంచెస్ నెక్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఈ శారీకి ఈ బార్డర్స్ వచ్చినాయి, కట్ చేసేసాను. క్రాస్గా కట్ చేసుకుని తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసేసుకొని ఇక్కడ నుంచి పొడవు ఎంత కావాలో చూసుకొని ఇక్కడ పట్టుకు ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ నుంచి 30 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకున్నాం కదా. నడుము వచ్చేసి 33 ఇంచెస్. 33 ఇంచెస్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఎక్కడి దాకా అయితే వస్తుందో అక్కడికి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. మెయిన్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా క్యాన్వాస్ షీట్ ఒకటి తీసేసుకొని 2 ఇంచెస్ 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని 2 ఇంచెస్ 2 ఇంచెస్కి ఇలా రౌండ్ షేప్లో ఇలా కట్ గీసేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. ఇలా సెంటర్కి ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇలా బుట్ట హ్యాండ్స్కి ఇది వచ్చేసి ఇలా ఒక షీట్ని తీసేసుకోవాలి. ఇలా ఒక షీట్ని తీసేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 3 ఇంచెస్ నెక్ని తీసేసుకుని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 4.5 ఇంచెస్ నెక్ పొడవు తీసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఇలా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎక్స్ట్రా ఒక 3 ఇంచెస్కి ఒక మార్కింగ్, 7.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 3 ఇంచెస్ నెక్కి 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని నెక్ని ఇలా రౌండ్ షేప్లో ఇలా గీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా ఒక షేపు, ఇలా ఒక షేపు, ఇలా ఒక షేప్ కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ షేప్లో కట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా కట్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకున్నాం కదా సెంటర్కి, ఈ టక్స్ పెట్టుకున్న సాయికి లైన్ డ్రా చేసుకోవాలి. ఈ సెంటర్ పెట్టేసుకొని can can షీట్ని టక్స్ పెట్టుకున్న సెంటర్కి పెట్టేసుకుని ఇట్లా ఒక లైన్ కుట్టేసుకోవాలి. ఇలా తీసేసుకొని స్టార్టింగ్ నుంచి ఈ నెక్ని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని
స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా నెక్ని కట్ చేసేసుకోవాలి. ఇలా నెక్ని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసేసుకొని డాట్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్ పీస్ని ఇలా అటాచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా డాట్స్ వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇది ఎలా కుట్టాలో నెక్స్ట్ హ్యాండ్స్కి వేసేటప్పుడు చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఈ పట్టీ కూడా ఇలా అటాచ్ చేసేసుకుంటున్నాను.
ఇలా స్ట్రైట్గా ఇంకో కుట్టేసేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి తీసేసుకొని ఎక్స్ట్రా ఎంత అయితే ఉందో అది కట్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్స్ని ఇలా సెంటర్కి పెట్టేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింట్స్ని సమానంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని హ్యాండ్స్కి లైనింగ్ ముందే అటాచ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక్కడికి టక్స్ ఉంది. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. ఇది వచ్చేసి కింద పార్ట్కి క్రాస్ కటింగ్లో తీసుకున్నాం కదా ఆ ఫ్యాబ్రిక్. ఈ క్లాత్ని ఇలా జస్ట్ ఇలా ఇలా మడత పెట్టేసేసుకొని ఈ క్రాస్ కటింగ్ పెట్టుకున్నాం కదా, ఈ క్రాస్ కటింగ్కి 2 ఇంచెస్ గ్యాప్ ఉంచేసుకొని ఇలా మడత పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఈ కింద పార్ట్ని ఇలా లేస్ అటాచ్ చేసుకున్నాం కదా, బార్డర్ని ఇలా బార్డర్ని అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇలా నడుం దగ్గర కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. క్లాత్ని కింద పార్ట్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇట్లా రివర్స్ చేసేసుకొని బ్యాక్ సైడ్ కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ దగ్గర ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ కుట్టుకోవాలి.
ఈ బార్డర్ని ఇలా అటాచ్ చేసేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా పై వైపుకి ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపుకి కుట్టేసేసుకోవాలి. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ని తీసేసాము. ఇది వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద మడత పెట్టేసుకొని స్కెచ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా పెట్టేసేసుకొని 2 ఇంచెస్ గ్యాప్తో కింద వదిలేసేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ని ఇలా పై వైపుకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు కుట్టుకోవాలి. దీన్ని కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్స్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని ఇలా రివర్స్లో పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులని ఇలా ఆఫ్ చేసుకొని టేప్ని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు కట్స్ పెట్టుకున్నాం కదా, కట్స్ పెట్టుకున్న కాడికి ఇలా రఫ్ చేసేసుకొని ఎడ్జ్లో సమానంగా పెట్టేసుకొని క్లాత్లన్నిటిని ఇలా కుట్టేసేసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని ఈ హ్యాండ్ లూజ్ కూడా అంతే పెట్టేసుకోవాలి. ఈ ఫ్రాక్ అయితే ఇలా కుట్టేసేసుకున్నాము.